అందరికీ నమస్కారం. ఇటీవల నెలల్లో మనందరి జీవితాన్ని ప్రభావితం చేస్తున్న ఒక ముఖ్యమైన అంశం ఇంధన ధరలు. ప్రతిరోజు మనం వినేది పెట్రోల్ రేట్ మళ్లీ పెరిగింది, డీజిల్ ధర రికార్డు స్థాయికి చేరింది. ఇది కేవలం వాహనదారుల సమస్య కాదు, ఇది విద్యార్థుల నుంచి రైతుల వరకు ప్రతి ఒక్కరి జీవితాన్ని తాకే సమస్య. ఇంధన ధరలు ఎందుకు ఇంతగా పెరుగుతున్నాయి? ప్రభుత్వం ఏం చేస్తుంది? మనం ఏం చేయగలం? ఈ ప్రశ్నలకు సమాధానంగా ఈ రోజు మనం మొత్తం విశ్లేషణ చేయబోతున్నాం. మొదటగా ఇంధన ధరలు ప్రస్తుత పరిస్థితి ఏమిటి అనే విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి తెలంగాణలో పెట్రోల్ డీజిల్ ధర నూట ఇరవై మూడు పాయింట్ ఆరు సున్నాగా రికార్డు ఉంది. డీజిల్ నూట పది రూపాయలు పాయింట్ నాలుగు సున్నాగా, ఎల్పిజి సిలిండర్ పన్నెండు వందలు దాటింది. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ వంటి నగరాల్లో ధరల వ్యత్యాసాలు తక్కువగానే ఉన్నా గ్రామీణ ప్రాంతాల్లో ట్రాన్స్పోర్ట్ ఖర్చుల వల్ల రేట్ ఇంకా పెరుగుతుంది. ఇంధన ధరలు పెరగడం అంటే కేవలం బంకు వద్ద ధర మాత్రమే కాదు, ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. అలాగే ధరల పెరుగుదల వెనుక ఉన్న కారణాలేంటో తెలుసుకుందాం. ఇంధన ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? దీని వెనుక అనేక కారణాలు ఉన్నాయి. అంతర్జాతీయ ముడి చమురు ధరలు మొదటి కారణం. గల్ఫ్ దేశాల్లో ఉత్పత్తి తగ్గడం, రష్యా ఉక్రెయిన్ యుద్ధ ప్రభావం వల్ల ధరలు పెరిగాయి. ఒక్క బ్యారెల్ చమురు డాలర్ వంద దాటింది. రూపాయి విలువ తగ్గడం రెండవ కారణం. భారత రూపాయి విలువ డాలర్ తో పోలిస్తే ఎనభై ఐదు పైగా చేరింది. దిగుమతి చేసుకునే చమురుకు ఎక్కువ రూపాయలు అవసరమవుతున్నాయి. అలాగే పన్నుల భారాలు అంటే కేంద్ర పన్ను, ఎక్సైజ్ డ్యూటీ ప్లస్ రాష్ట్ర పన్ను, వ్యాట్ కలిసి ఒక లీటర్ పెట్రోల్ ధరల్లో యాభై శాతం కంటే ఎక్కువ పన్నులు ఉన్నాయి. ప్రభుత్వ సబ్సిడీ తగ్గింపు ఇది ఒక కారణం. ఎల్పిజి, కిరోసిన్ మీద సబ్సిడీ తగ్గింది. ఇది నేరుగా మధ్యతరగతి కుటుంబాలను ప్రభావితం చేసింది. అంటే ధరల పెరుగుదలకు అంతర్జాతీయ కారణాలే కాదు, దేశీయ విధానాలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి అని చెప్పవచ్చు. ప్రజల జీవితాలపై ప్రభావం ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం చూసేది ఈ ధరల పెరుగుదల ప్రజలపై ఎలా ప్రభావం చూపుతుంది అన్న విషయాలపై. మొదటగా వాహనదారుల గురించి మాట్లాడుకుంటే రోజు ఉద్యోగాలకు వెళ్లే వారికి నెలకు అదనంగా వెయ్యి రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు ఖర్చు పెరిగిందనే చెప్పవచ్చు. క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లకు ఆదాయం తగ్గింది. అలాగే సాధారణ వినియోగదారుల విషయానికి వస్తే రవాణా ఖర్చు పెరగడంతో కూరగాయలు, పాలు, ధాన్యాలు అన్నీ పెరిగాయి. రూపాయి యాభై కిలో ఉల్లిపాయ ఇప్పుడు ముప్పై దాటింది. రైతుల విషయానికి వస్తే ట్రాక్టర్, పంపు సెట్లు, రవాణా అన్ని డీజిల్ ఆధారంగా ఉండడంతో ఖర్చు చాలా పెరిగిందనే చెప్పవచ్చు. రైతు ఆదాయం తగ్గి మార్కెట్లో లాభం తగ్గుతుంది. గృహిణుల విషయానికి వస్తే ఎల్పిజి సిలిండర్ ధర వల్ల బడ్జెట్ కుదిపేసింది. సబ్సిడీ లేకపోవడంతో గ్యాస్ సిలిండర్ కొనడం కష్టమవుతుంది. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే బస్ ఛార్జీలు, ఆటో ఫీజులు పెరగడంతో చదువు ఖర్చు కూడా పెరిగింది. ఇందువల్ల ఇంధన ధరలు కేవలం ఆర్థిక సమస్య కాదు, ఇది సామాజిక ఒత్తిడి, జీవన శైలిలో మార్పు తీసుకొచ్చే అంశం అని చెప్పవచ్చు. అలాగే ప్రభుత్వ స్పందన ఏంటో చూద్దాం. ప్రభుత్వం ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కొంటుంది అంటే, రాష్ట్ర ప్రభుత్వం వ్యాట్ తగ్గించలేదని విమర్శలు వస్తున్నాయి. పొరుగు రాష్ట్రాల కంటే తెలంగాణలో పెట్రోల్ ధర మూడు రూపాయలు ఎక్కువగా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ తగ్గించినప్పటికీ రాష్ట్రాలు మాత్రం అదే స్థాయిలో తగ్గించలేకపోతున్నాయి. ప్రభుత్వం చెబుతుంది ఏమిటంటే, అధిక ఆదాయం పేదల సంక్షేమ పథకాలకే వెళ్తుంది అని. ఎలక్ట్రిక్ వాహన ప్రోత్సాహం అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి రాష్ట్రంలో పది లక్షల ఎలక్ట్రిక్ వాహనాలు లక్ష్యంగా పెట్టింది. ఈవీ కొనుగోలుదారులకు సబ్సిడీలు, ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాయి. అలాగే ఆర్టీసీలో వెయ్యి సిఎన్జి బస్సులు ప్రవేశపెట్టాయి. అయినా సరే ప్రజలకు తక్షణ ఉపశమనం ఇవ్వాలంటే పన్ను తగ్గించే ప్రధాన మార్గం అని నిపుణులు చెబుతున్నారు. ఇంధన ధరలపై ఆర్థిక నిపుణులు ఇలా విశ్లేషిస్తున్నారు. చమురు ధరలపై ప్రభుత్వ నియంత్రణ తగ్గిన తర్వాతే ధరలు స్థిరంగా పెరుగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల ఆధారంగా ధరలు నిర్ణయించడం మంచిదే, కానీ పన్నులు ఎక్కువగా ఉండడం ప్రజలపై భారమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.